లోకములో నా మేనత్త కన్నా నాకు ఎవరు ఎక్కువ?
ఆ ఓయ్
అత్తయ్య ప్రమార్గం చేస్తున్నాను చేసామన్నది.
చెయ్యమ్మా.
అప్పుడు ఏమని ప్రమార్గం చేస్తున్నా చూడండి ఆయన.
ఏమని?
అత్తయ్య ఇదిగో చెబుతున్నా విను.
ఓయ్ చెప్పమ్మా.
నాగదేవతల సాక్షిగా
ఆహా
అత్తయ్య, అష్టాదిక్పాలకుల సాక్షిగా,
అమ్మా ఓహో
నన్ను సృష్టించిన ఆ శ్రీనివాసం సాక్షిగా
ఆ గోవిందా గోవిందా.
అత్తయ్య, కాని వారి కన్నా కాకాని వారే కోడలనత్తో,
అమ్మా ఆహా రామ రామ శ్రీరామ రామ
కాకాని వారి కోడలనత్తో
రామ రామ శ్రీరామ రామ
గోపయ్య భావను పరిణయమాడే,
రామ రామ శ్రీరామ రామ
గోపయ్య భావను పరిణయమాడే
రామ రామ శ్రీరామ రామ.
కాపురానికి నేనొస్తానత్తో.
పాహి రామ పట్టాభి రామ రామ రామ
వారు చాలా పేదవారు తల్లి.
ఆ
అమ్మ వినవే మా తిరుపతమ్మ,
రామ రామ శ్రీరామ రామ
అమ్మ వినవే బంగారు తల్లో,
రామ శ్రీరామ రామ
పేదవారమ్మ మీ అత్తగారు.
రామ రామ శ్రీరామ రామ
ఒక పూట తింటే ఒక పూట పస్తో,
రామ రామ శ్రీరామ రామ
తాటాకు బిల్లో మీ తాకు తల్లో,
రామ రామ శ్రీరామ రామ
ఒక్క ఎత్తు ఒక దున్నపోతో
రామ రామ శ్రీరామ రామ.
చేయలేవమ్మా కావురామో.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
ఆ కాపురం గొత్తలు నానా తినడానికి అన్నం లేకపోయినా ఉండటానికి ఇల్లు లేకపోయినా సరే భావతోనే పెళ్లి జరగాలి.
ఆ ఓహో ఆ ఆ
ఆ తల్లి మనసు కష్టపెట్టించలేక శివరామయ్య గారు నీ ఇష్ట ప్రకారం నీకు భావగించి పెళ్లి చేస్తానమ్మని ఆ ఊర్లో ఉన్న పంతుల దగ్గరకు వెళ్ళి కాకాన విషయ వెంకమ్మ కొల్లా శివరామయ్య రంగమ్మదేవి శుక్రవారం లగ్నం పెట్టుకున్నారు.
ఆ ఆ ఓహో ఆ ఆ ఆహా
లగ్న పత్రిక కొట్టించుకొని కాకాన కిష్టియ వెంకమ్మ పెనుగంచిపురంలోకి వెళ్ళి, నాయన గోపయ్య, అనిగల్లపురములో నీ మేనత్త కుమార్తె లక్ష్మీ తిరుపతమ్మని మాట్లాడుచున్నామురా, రేపొచ్చే శుక్రవారం నాడు నీకు పెళ్లి జరుగుతుంది నాయన అని చెప్పగా ఆ మాటలు విన్న గోపయ్య సంతోషముతో పైకి అతను ఉన్న గ్రామములోకి పోయి తన స్నేహితులందరూ పిలుస్తున్నాడు పెళ్లికి రమ్మని.
ఆ ఓహో ఓయ్ ఆ ఆ ఆహా ఓహో ఆ ఏమని? ఆ ఓయ్ ఆహా ఓయ్
పెదనానా, అన్నయ్య, చెల్లెలు, తమ్ముడు, నాదు పెళ్లికే రమ్మన్నాడమ్మో,
రామ రామ శ్రీరామ రామ
నాదు పెళ్లికే రమ్మన్నాడమ్మో,
శ్రీరామ రామో
శుక్రవారమో లగ్నం వచ్చిందో,
రామ రామ శ్రీరామ రామో
అనిగల్లపురము నాదు పెళ్ళమ్మో,
రామ రామ శ్రీరామ రామో
నాదు పెళ్లి రమ్మన్నాడమ్మో. ఐదారు పేర్లు ఇవ్వాలి వాళ్ళకి. అమ్మవారి కళ్యాణం చేస్తున్నామా? ఎవరన్నా పడుకున్న వాళ్ళు కూడా లేపండి అమ్మ వాళ్ళని. అమ్మవారి కళ్యాణం చేస్తున్నాము పది నిమిషాల్లో. ఆ విధముగా స్నేహితులను పిలిచాడు కాకాన కృష్ణ గారు.
ఆ
ఒక రెండు వేల రూపాయలు అప్పుగా తీసుకుని కృష్ణా జిల్లా నందిగా మా తాలూకాకు వెళ్ళి పెళ్లి బట్టలు తెచ్చాడు.
ఆహా
గోపైన పెళ్లి కుమారులు చేశారు.
ఆ
కుచ్చలు పల్లికలు కూర్చోబెట్టారు.
ఓహో ఆ
భోజలు వచ్చారు. అలా పల్లకి పైకి లేపుకొని పెనుగంచిప్రోలు పెనుగంచిప్రోలు నుండి అరికెళ్ళపురమ తీసుకెళ్తున్నారు పెళ్లి కుమారుణ్ణి.
ఆ ఆ
ఓహోం బాయ్ హోం బాయ్ వాడు వచ్చాడు, వాడి వీడు వచ్చాడు.
ఓహోం ఓహోం బాయ్ పల్లకి మోసారు పల్లకి మోసారు.
అనిగల్లపురములో గోపయ్య పెళ్ళి, అనిగల్లపురములో గోపయ్య
నానా
ముఖ్యమంతా ముగ్గులు వేశారు.
తందానా తందానా ఓ దేవనందనానా.
పెళ్లి పందిర్లు పేరుగా వేశారే. రావాలమ్మ అక్కడికి ఎవరైనా భార్య భర్తలు అక్కడ నిలబెట్టండి ముందు. అమ్మ అందరూ లేచి పైకి లేండి. లేండి బాబు, అక్కడ కూర్చున్నారు, నేను ఎక్కడ నిలబడి ఉన్నాను. అందరూ వచ్చేసి నేను చెప్పిన తర్వాత అక్షింతలు వేయాలి. చిన్నపిల్లలు నిద్రపోతున్నారేమో చూస్తారండి అమ్మా. లెఫ్ట్గా అక్కడ వెనకే ఉండండి కొంచెం. మన తిరుపతమ్మ కళ్యాణము సూతమురారంగ. మంచిగా మన మంచి కోళ్ళే
మన తిరుపతమ్మ కళ్యాణం సోదమురారండి.
అంతేరా. నుదుటున కస్తూరి తిలకము పెట్టి,
తిలకముదిత్తి
కళ్ళకు నల్లను కాటుక పెట్టి,
కాటుక పెట్టి
మెడలోన మణిహారము వేసి, మెడలోన మణిహారము వేసి తిరుపతమ్మల వచ్చిన తల్లి కళ్యాణము.
కళ్యాణం సోదమురారండి. మన తిరుపతమ్మ కళ్యాణం సోదమురారండి.
చిలక పచ్చ సీరను కట్టి,
చీరను గట్టి
బంతి పూల రవికను తొడిగి,
రవికి తొడిగి
నడుమునకు వడ్రానము పెట్టి, నడుమునకు వడ్రానము పెట్టి పెళ్లి కూతురై వచ్చిన తల్లి.
కళ్యాణం సోదమురారండి. మన తిరుపతమ్మ కళ్యాణం సోదమురారండి.
కాళ్ళకు మూవలు గజ్జలు పెట్టి,
గజ్జలు పెట్టి
కాళ్ళకు మూవలు గజ్జలు
కచ్చలు పెట్టి
వాళ్ళ నిండుగా పరాని పూసి తొలి పది నడకలు నడసిన తల్లి
పరాని పోసి నడసిన తల్లి
తొలి పది నడకలు నడసిన తల్లి పెనుగంచిపురమందు వెలసిన తల్లి.
నడసిన తల్లి మన తిరుపతమ్మ కళ్యాణం సోదమురారండే, మన తిరుపతమ్మ కళ్యాణం సోదమురారండే. శ్రీరామ ఓ దండ రామ ములకన్నా అధికమౌని నామమే మెరుసిరా నవరస పరమా ఓ రామ శ్రీరామ ఓ రామ నీ నామెంతో రుసిరా.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిద్భుజం భూపాలభక్షదం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఓం కొంచెం కొంచెం వస్తుంది. ఓం గురు బ్రహ్మం గురు విష్ణుం గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం మహాగణపతాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం వికటాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం పార్వతీపుత్రాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
కవరాలే పెళ్లి పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరుగల గవరాలి పెళ్లి కూతురు, గొప్ప పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరంటాన నడిమి పెళ్లి కూతురు, పేరంటాన నడిమి పెళ్లి కూతురు, శుభ పేరు పుట్ట సిగ్గుపడే పెళ్లి.
చూడమ్మా, పెనుగంచిపురం ముందు మున్నేటి తీరాన వెలసిన లోకమాతమ్మ Lakshmi Tirupatamma అంటే ఈరోజు ఆ మహాతల్లి మహిమలు మన ఆంధ్రప్రదేశ్లో అమ్మని నమ్మిన వారికి కొంగు బంగారమై వెలుగుతుంది Lakshmi Tirupatamma తల్లి. మరి అలాంటి చల్లని తల్లి సరి చరిత్ర మనం ఈరోజు మన కరేడు గ్రామంలో చెబుతున్నాము. అమ్మకి కళ్యాణం చేస్తున్నాము. ఆ తల్లి పవిత్రమైన పవిత్రమైన మంగళసూత్రం అమ్మ ఇది. మరి ఇప్పుడు అన్నీ మనము షావుల్లో బంగారం కొంటాము, కానీ ఒరిజినల్ మంగళసూత్రం అప్పుడు పెద్ద పెద్దల కాలాన ఇదేనంట. మా అమ్మ నమస్కారం చేసుకోండి దీనికి. ఏ మంగళసూత్రం
అల్లరు చంచలమైన ఆత్మనమును అలవాటు చేసి ఉయ్యాల. అలవాటు చేసి ఉయ్యాల. పలుమారు విశ్వాస భవనమందున
మూత మూత
ఆనందమానందమాయని మా గోపయ్య పెళ్లి కొడుకు ఆయనే.
పక్కన మామ అత్యంతలో దగ్గరకు వచ్చేయండి, విసరేయకుండా అందరూ అత్యంతలు వేసేయండి.
పెళ్లి కొడుకు ఆయనే.
వచ్చి దగ్గరమ్మా వేసేయండి.
ఆనందమానందమాయని మా గోపయ్య పెళ్లి కొడుకు ఆయనే.
గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ దేవతయే నమః.
గజలక్ష్మి సంతాన లక్ష్మి సౌభాగ్యలక్ష్మి గోపయ్య సమేత పెనుగంచిప్రోలు దేవతాయ నమః. హారతీసుకో, హారతీసుకో. చిన్నగా మా వేసులు పక్కపోండి, వేసులు పక్కపోతే మీరు కలిగేస్తారు. చిన్నగా తల్లి పడ జరగదమ్మా, పడ జరగదు. వేసిన వాళ్ళు పక్క పోతండి, అక్షతలు వేసిన తల్లు పక్క పోండి, మీరు దగ్గరకు వస్తారనుకుంటారు. వస్తుందమ్మా. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు రసములు అనుకోవచ్చు. ఇంకా అందరూ వ్యాధి వచ్చిన తర్వాత అమ్మవారు ఇంట్లో ఉంటుంది. అందరికీ అమ్మవారి పుట్టింటి పసుపు పంచుతుంది. ఇప్పుడు చదివులు చదివులు చిన్న చిన్నగా ముందుకు పోవడం, ముందుకు పోకండి. కుర్రవాళ్ళకు ఒక ఐదు రండి, ఐదు ఆరు రండి. కుర్రవాళ్ళ ప్రసాదం పిల్లలందరికీ, కుర్రవాళ్ళకు రండి. కుర్రవాళ్ళు మగపిల్లలు వచ్చి అమ్మకి ప్రసాదం ఉండు సార్, అందరికీ మంచిదండి. మొత్తం బ్యాక్ రమ్మను, మన కుర్రలు కుర్రలు రమ్మను, యువత యువత రమ్మను. చెప్పారు చెప్పు అమ్మ. అందరు కూర్చోండి, అందరికీ ప్రసాదాలు అందుతున్నాయి. ఇప్పుడు సదీములు చదువుతున్నాయమ్మ అమ్మవారికి. గోపిస్వామి చింటే బంగారెడ్డి గారు Lakshmi Tirupatamma కళ్యాణ సందర్భంగా అమ్మవారి గోపయ్య స్వామి అమ్మవార్ల కళ్యాణ సందర్భంగా అమ్మవారి పేరు మీద చీర జాకెట్ నిమిత్తం వంద రూపాయలు, స్వామివారి పంచి కండవ నిమిత్తం వంద రూపాయలు, రెండు వందల రూపాయలు అమ్మవారి సదువింపు చదువు చేశారు.
ప్లేట్ ఒకటి శంసయ పూజారి స్వామి
ఆ అమ్మ వారిని కుటుంబాన్ని బిడ్డలేందు కొట్టి ఎందు పాడి బిడ్డల ఎందు లోకమాత చల్లగా వెలువెల కాపాడమని ప్రార్థిస్తున్నాము. ఎందేటి నారాయణ గారు గోపయ్య స్వామి కండవ నిమిత్తము పంచి నిమిత్తము వంద రూపాయలు సదింపు చేశారు. ఆ అమ్మ వారిని కుటుంబాన్ని వెలువెల చల్లగా కాపాడమని ప్రార్థిస్తున్నాము. చిట్ట నాగిరెడ్డి గారు గోపయ్య స్వామి అమ్మవార్ల కళ్యాణంగా వంద రూపాయలు సదింపు చేశారు. ఆ అమ్మ వారిని కుటుంబాన్ని బిడ్డలేందు కొట్టి ఎందు పాడి బిడ్డలెందు చల్లగా కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నాము. సదింపుతున్నాయమ్మ సదింపులు. పట్టా వెంకయ్య గారు ఇరవై రూపాయలు అమ్మవారి జాకెట్ నిమిత్తం సమర్పించారు. ఆ తల్లి వారిని కుటుంబాన్ని వెలువెల చల్లగా కాపాడమని ప్రార్థిస్తున్నాము. బాపట్ల శ్రీనివాసులు గారు బాపట్ల శ్రీనివాసులు గారు అమ్మవారి కళ్యాణంగా వంద రూపాయలు సదింపు చేశారు. ఆ అమ్మ వారిని వారి కుటుంబాన్ని శ్రీనివాసులు లక్ష్మీమ్మ వెల్లవెల్ల చల్లగా కాపాడని ప్రార్థిస్తున్నాము.
గుడిమిలి పద్మ గారు, గుడిమిలి పద్మ గారు అమ్మవారి కలశంగా వంద రూపాయలు హృదయం చేశారు. ఆ అమ్మ వారిని కుటుంబాన్ని వెళ్ళింది ఇంటికి.
ఆ
నానా
అమ్మా
అమ్మా
నానా
ఏమి తల్లి?
ఏమిటమ్మా?
నా ఏడు వారు నా తోడు వారు, నా ఏడు వారు నా తోడు వారు,
రామ రామ శ్రీరామ రామ
నా ఏడు వారు నా తోడు వారు,
రామ రామ శ్రీరామ రామ
కాపురానికి మరి వెళ్ళినారు,
రామ రామ శ్రీరామ రామ
నేను కూడా వెళతాను నాను,
రామ రామ శ్రీరామ రామ.
దీవించి నెలపంపునాను.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
నానా నా ఏడు వారు తోడవారందరూ
అమ్మా
ఆహా
అత్తవారింటికి కాపుడికి వెళ్తున్నారు, నేను కూడా బయలుదేరుతున్నాను, నన్ను దీవించు నాన్నగారు.
ఆ ఆ
అమ్మా తిరుపతమ్మ, ఏమిటమ్మా ఈరోజు కాపురంకి వెళ్తున్నావా?
ఏమి నాన్న? అవునవును, ఆ
లేక లేక పుట్టిన కుమార్తెవే, మమ్మల్ని వదిలేసి నువ్వు కాపురంకి వెళ్తున్నావు తల్లి.
అవును నాన్నగారు.
మన ఇంట్లో ఏం కావాలో తీసుకెళ్ళమ్మా.
నానా మనకున్న ధనధాన్యములు నాకు వద్దు నాన్న, డబ్బు బంగారం అసలు వద్దు నాన్న.
అమ్మా మరి ఏం కావాలి తల్లి? మరి ఏం కావాలమ్మా?
నాకు చిన్న కోరిక, నేను పుట్టినరోజు పుట్టిందే ఒంటి కొమ్ము జన్నిగోవు,
ఏమిటమ్మా?
ఆ
ఆ జన్నిగోవునిస్తే చాలు నాన్న.
అమ్మా ఆ దన్ని కూడా తీసుకెళ్ళి ఏం చేసుకుంటా తల్లి?
అలాగని తీసుకెళ్ళమ్మా.
నాకు ఆ జన్నిగోవే కావాలి నాన్నగారు.
అలాగే తీసుకెళ్ళమ్మా.
ఆ మాట విన్న బంగారు తల్లి పసుపు కుంకుమలు తీసుకొని ఆ జన్నిగోవుని పూజించి ఆ జన్నిగోవుతో ఏమని చెబుతుందో చూడు నాయన.
ఆ ఓహో ఆ
ఏమని?
ఏమన్నాయనా?
జన్నిగోవా నా చిన్ని గోవా, జన్ని గోవా నా చిన్ని గోవా,
రామ రామ శ్రీరామ రామ
జన్ని గోవా నా చిన్ని గోవా,
రామ రామ శ్రీరామ రామ.
కాపురానికి మనమెల్లుతామే,
సన్ని గోవా నా సిన్ని గోవా
కాపురానికి మనమెల్లుతామే,
గోవా నా సిన్ని గోవా
పేదవారమ్మ మా అత్తగారు,
సన్ని గోవా నా సిన్ని గోవా
పూట తింటే ఒక పూట పస్తో,
సన్ని గోవా నా సిన్ని గోవా
తాటాకు విల్లు మీతాకు జల్లు,
సన్ని గోవా నా సిన్ని గోవా
ఒక్క ఎద్దు ఒకతున్న పోతో,
సన్ని గోవా నా సిన్ని గోవా.
కాపురానికి మనం వెళ్ళుతాము.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
ఆ విధమైన మాటలు మహాతల్లి ఆ జన్నిగోతో చెప్పుకొని అమ్మ ఉన్న గ్రామంలోకి వెళ్ళి, అమ్మా నేను అత్త వాళ్ళకి వెళ్తున్నాను, అందరూ దీవించండి తల్లి, మీ సెలవుల దీవులు నన్ను దీవించండి అంటుంది.
ఆ ఓహో ఆ ఆ ఓహో ఆ ఆహా
ఆ మాటలు విన్న అనగల్లపురము గ్రామ రైతులంతా కూడా
ఆ పూజారి పూజారి
ఆహా
ఆ తల్లి అత్త వారికి వెళ్తుందని చెప్పి, అమ్మా
ఆ ఓయ్
మమ్మల్ని మా గ్రామాన్ని వదిలి వెళ్తున్నావా తల్లి, నువ్వు అత్తవారింటికి వెళ్ళవద్దమ్మా, ఇక్కడే ఉండమ్మా, నువ్వు చల్లని తల్లివి తల్లి అని గ్రామ రైతులంతా కూడా అమ్మని చూసి దుఃఖ సముద్రంలో మునిగిపోతున్నారు.
ఆ ఆ ఆ ఆహా ఆ ఓహో
అమ్మ అత్తవారింటికి వెళ్తుందని చెప్పి అప్పుడు అంటుంది తల్లి, అమ్మా ఎందుకు మీరు బాధపడుతున్నారు?
ఆ ఆ ఓహో
పెళ్లి చేసుకున్న తర్వాత అత్తవారింటికి వెళ్ళక తప్పదుగా తల్లి, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి తల్లి,
ఆ ఆ ఆ
ఏమిటమ్మా?
నేను ఎక్కడున్నా నా దేవుళ్ళు మీకు ఉండే ఉంటాయి,
ఆ
అలాగే తల్లి,
ఓహో ఆ
ఎవరు బాధపడకండి, సంతోషముతో నన్ను అత్తవారింటికి సాగనంపండి
అలాగేనమ్మా, సాగనప్పండి, అలాగేనమ్మా.
సరేనమ్మా.
అంటుంది.
ఆ
ఇంతలో తల్లి రంగమ్మదేవి వచ్చి కన్నీరు పెట్టుకొని,
ఆ ఓహో
అమ్మా తిరుపతమ్మ,
ఓయ్
ఏమిటమ్మా నన్ను వంటతోని చేస్తున్నావా తల్లి?
ఆ
నువ్వు అత్తవారింటికి వెళ్ళవద్దమ్మా,
అవునమ్మా. ఆ
ఆ
ఇక్కడే ఉండు తల్లి, ఇక్కడే ఉండమ్మని తల్లి రంగమ్మదేవి కన్నీరు పెడుతుంది.
ఓహో ఆ ఆ
అప్పుడు lakshmi tirupatamma ఆ తల్లి కన్నీరు తుడుస్తూ ఆ తల్లితో ఏమని చెబుతుందో చూడు నాయన.
ఆ ఓహో ఏమన్నాయనా?
అమ్మా ఎందుకమ్మలా బాధపడుతున్నావు?
ఆ మరి ఏం చెప్పండి తల్లి?
దుఃఖమేల స్త్రీ జాతి అత్తింటికి పోక తప్పదమ్మా,
తందానా దేవనందనా
దుఃఖమేల స్త్రీ జాతి అత్తింటికి పోక తప్పదమ్మా,
తందానా దేవనందనా
శివధనుసు చెప్పిన సుగుణశీల ఆ సీతకు తప్పిందా
తందానా దేవనందనా.
అమ్మా. అమ్మా
ఓ
అమ్మా అమ్మా
ఏమిటి తల్లి?
ఏమిటమ్మా?
అమ్మా,
ఇంత ఎందుకు నీవు కూడా అత్తింటి కోడలేనా?
అవునమ్మా, అవునమ్మా.
తందానా దేవనందనా
ఇంత నీవు కూడా అత్తింటి కోడలేనా
తందానా దేవనందనా.
అని ఆ మహాతల్లి శ్రీ జాతికి అత్తవారిల్లే ముఖ్యమని చెప్పి
ఆ. ఓహో. ఆహా.
అలా గ్రామంలో పసుపు కుంకుమలు తీసుకొని వారందరికీ పసుపు కుంకుమలు పంచిపెడుతుంది.
ఆ. ఆహా. ఆ.
చూడమ్మా, ఆనాడు Lakshmi Tirupatamma తల్లి పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు
బాగుండదని కదా. అయిపోయిందా?
ఐదు
ఆ గ్రామములో ముత్తైదులందరికీ కూడా పసుపు కుంకుమలు పంచిపెట్టి
ఆహా.
పెట్టమనండి. మా పొంగలన్నీ పెట్టేయాలి ఒకసారినే. అది పెద్ద పొంగలు పెట్టేసేయండి.
గ్రామ పొంగల్ పెట్టాలమ్మా,
ఎల్లి వస్తాను ఓ అక్కల్లారా, మళ్ళీ వస్తాను నా చెల్లి.
అయిపోవాలి.
కల్లారా మళ్ళీ వస్తాను మా సెల్లారా, వెళ్ళి వస్తాను ఓ హక్కల్లారా, మళ్ళీ వస్తాను మా సెల్లా.
కాపురము వెళుతున్నా ప్రేమతో నన్ను దీవించండి.
పేద కాపురము.
నా నామస్మరణ కూడా సేక వెళ్తుందా, ఎలా వెళుతుందో చూడాలి అనుకున్న శ్రీనివాసుడు కోపముతో అమ్మ అత్త వారింటికి వెళ్తూ ఉండగా ఏ విధమైన అపశకునాలు ఎదురు చూపిస్తున్నాడో చూడు నాయన.
ఆహా. ఆ. ఓహో. ఆ. ఆహా. ఏ విధంగా నాయనా?
ఇల్లు దాటంగా ఇల్లు దాటంగా విల్లాలు తుందే,
రామ రామ శ్రీరామ రామ
ఇల్లు దాటంగా విల్లాలు తుందే,
రామ శ్రీరామ రామ
దొడ్డి దాటంగా దూరావుతుందే,
రామ రామ శ్రీరామ రామ
దొడ్డి దాటంగా దూరావుతుందే,
రామ రామ శ్రీరామ రామ
సందో సందో వరసందోలోన
రామ రామ శ్రీరామ రామ
నల్ల పిల్లి ఎదురాయనమ్మా,
రామ రామ
నల్ల పిల్లి ఎదురాయనమ్మో,
రామ శ్రీరామ రామ
కొత్త కుండల కుమ్మరి దొరాయే,
రామ రామ శ్రీరామ రామ
పచ్చగట్టిలో పెరుబాములాడే,
రామ రామ శ్రీరామ రామ
పచ్చగడ్డిలో పెనుభాములాడే
రామ శ్రీరామ రామ
దున్నిన సేలు దుఃఖమాయే గోవింద
శ్రీరామ రామ
దున్నిన సేలు దుఃఖమాయే
రామ రామ శ్రీరామ రామ
ముండమోపులు ముగ్గురు దురాయే.
రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ రామ రామ.
ఆ విధముగా ఎన్నో అపశకనాలు బదులు చూపించాడు స్వామివారు.
ఆహా, అవునవును. ఆహా,
లెక్క చేయకుండా వెళుతుంది తిరుపతమ్మ.
ఆ,
పళ్ళు
ఇంతలో తండ్రి శివరామయ్య చూశాడు.
అమ్మా తిరుపతమ్మ,
ఆ,
ఏమి నాన్నగారు?
ఈ రోజు నువ్వు కాపలికి వెళ్తున్నావు తల్లి.
ఆ
ఇలాంటి అపశకునాలు నీకు వస్తున్నాయమ్మా.
ఆ
ఇంటికెళ్ళి మంచిగా చూసుకుని వెళ్తారా తల్లి?
నానా
అమ్మా
అమ్మా,
నానా చూడు, అత్తవారు పేదవారని చెప్పి
ఏమి తల్లి? ఆ
ఆహా,
Lakshmi Tirupatamma చూడు పుట్టింటికి వెళ్ళినట్టే వెళ్ళి మధ్యలో అత్తవారింటికి వెళ్ళినట్టు వెళ్ళి మధ్యలో వెనక్కు తిరిగి మళ్ళీ పుట్టింటికి వస్తుందని చెప్పి నా ఈడువారు తోడువారు అందరూ అనుకుంటారు.
ఆ, ఓహో, ఆ, ఆహా, ఆ, ఓహో,
కనుక ఎన్ని అపశకనాలు ఎదురైనా సరే నేను ఈ రోజే వెళ్తున్నాను నాన్నగారు.
ఆ, ఆ,
అమ్మా తిరుపతమ్మ, ఈ రోజు నువ్వు కాపలాకి వద్దంటే కూడా వెళ్తున్నావు తల్లి.
నాన్నగారు ఆ
నీవు కాపలాకి వెళ్ళిన తర్వాత నీ అత్తయ్య మాట చెబుతాటదమ్మా,
ఆ
అవునమ్మా,
అలాగే నాన్నగారు,
నీ మామయ్య మాట చెబుతాటదమ్మా. నీ భర్త ఆజ్ఞలంటే పుట్టింటికి రావద్దు తల్లి.
అలాగే నాన్న, అలాగే నాన్న,
పోరాని చోటుపోతే రారాని వాటిని వస్తాయమ్మా.
అవునమ్మా.
అత్తవారితో కలిసిమెలిసి ఉండి పుట్టింటి పరువు మెట్టింటి పరువు కాపాడు తల్లి.
అలాగే నాన్న,
ఆ,
జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి.
అలాగే నాన్నగారు అని చెప్పి అమ్మ పల్లకిలోకి వచ్చింది.
ఆ, ఓహో,
బోయలు వచ్చారు, పల్లకిని పైకి లేపుకొని మరి కంచి ప్రోలు తీసుకెళ్తున్నారు. ఇంతలో ఎవరు చూసారా?
ఆహా, ఎవరు?
గోవిందా
గోవిందా.
శ్రీనివాసు చూశాడు.
ఆహా, ఓహో,
నేను వెళ్ళి అపశకనాలు ఎదురు చూపించిన తిరుపతమ్మ లెక్క చేయకుండా వెళుతుంది, ఎలా వెళుతుందో చూడాలి అనుకున్న శ్రీనివాసుడు పులి పులి అవతారములో పడి మారి గాండ్రు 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 అంటూ వస్తున్నాడు.
ఆ, చూడాలి. ఆహా, ఆ, ఆహా,
ఆ బోయలంతా కూడా ఆ వస్తున్న పులిని చూశాడు.
ఓహో, ఆ, ఓహో,
అరే రే పెద్ద పులి వస్తే వస్తుందిరా అని గడగడ ఉడుకుతూ
ఆహా,
ఆ పల్లకిని కింద పెట్టి ఇటువరకు సెట్ల సాటుగా వెళ్ళిపోయారు.
ఆ, ఓహో,
అప్పుడు ఆ బంగారు తల్లి ఒంటరిగా కూర్చున్నది పల్లకిలో.
ఆహా,
అప్పుడు చూశాడు శ్రీనివాసుడు,
గోవిందా గోవిందా.
అరే రే రే నా భక్తురాలు ఒంటరిగా ఉన్నది, పులి అవతారముల పోతే భయపడుతున్నదేమో అనుకున్న శ్రీనివాసుడు పన్నెండు శిరస్సుల నాగు పైగా పడిపోయాడు.
ఆహా, ఆ, గోవిందా గోవిందా.
ఆ పల్లకి దగ్గరికి వెళ్ళి, తల్లి ఆ పాలు తీసుకొచ్చి నాగుమయ్య ఈ పాలు అరిగించమన్నది.
ఆ ఆ ఓహో ఆ ఓహో
ఆ మాటలు విన్న నాగమయ్య తల్లి వైపు ఉరుము చూస్తూ కరకర కూరల నూరుసు అలా పుక్కుడితో పాలు పట్టుకొని
ఆ ఆ
అని ఆ బంగారు తల్లి ముఖం పైన పడబూదాడు.
ఓహో
అమ్మకి ఏమీ తెలియక మూర్ఛ వచ్చిన మనిషిలా కింద పడిపోయింది.
ఆ
ఆ తల్లి మీద పన్నెండు సిరుసుల నాగమయ్య తాండవాడుతున్నాడు.
ఆహా గోవిందా.
చెట్ల చాటున్న బోయిలు చూశారు. ఒరే అమ్మకేదో జరిగింది, అమ్మకేదో జరిగింది,
ఓయ్ అవునవును
ఆ
అందరం కలిసి అమ్మని కాపాడుకోవాలి.
ఓహో ఆ
అందరూ వచ్చి చూశారు. తల్లి కింద పడిపోయినది. తల్లి మీద పన్నెండు సిరుసుల నాగమయ్య తాండవాడుతున్నాడు.
ఆహా
వచ్చిన బోయలంతా కూడా నాగమయ్యకి నమస్కారం చేసుకొని అందరమ్మ కలిసి నాగమయ్యకి భజన చేసి భజన పాటలతో ఆనందపరిచి అమ్మని తీసుకెళ్దాము, లేకుంటే ఏం జరుగుతుందో ఏమిటోరా, నాగమయ్యకి ఇష్టమైన పాటలతో ఆయన్ని సంతోషపెట్టి తీసుకువెళ్ళాలని భజన పాటలు పాడుతున్నారట.
ఆ అవునవును. ఆ ఆహా ఆ
ఎలా?
ఏ విధంగా నాయనా?
నాగు!
నాగు! దా, దా.